పాపం వాడిని చదువుకున్న వాళ్ళు చాలా మంది విద్యార్థులు బాగా మామూలుగా సోషల్ లైఫ్ లో ఉండే వాళ్ళు కూడా బాగా చదువుకున్న వాళ్ళు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా ఉన్నారు. కానీ ఈ మతపరమైన విద్య నేర్చుకుని కనీసం ఏదైనా ఏదో ఉద్యోగం దొరకవరకు ఈ పని చేద్దామని అనుకున్నారు. అందులో భాగంగా చాలా మంది ఇమాములు ఎవరైతే ఉన్నారో చదువుకున్న వారు కూడా ఈ రోజు డిఎస్సిలో పాస్ అయినారు. వాడమ్మాయి మాట్లాడింది, ఏం ఎట్లా మాట్లాడిందో అబ్జర్వ్ చూశాడు. బ్రహ్మాండంగా స్పీచ్ ఇచ్చింది అమ్మాయి. సార్, నేను నాకు ఇప్పుడు పిల్లలు ఉన్నారు, నా పెళ్లి అయిపోయింది, నా భవిష్యత్తు ఏమి, నా పిల్లల భవిష్యత్తు ఏమి, నా భవిష్యత్తు ఏమి, నా మా పిల్లల పిల్లల భవిష్యత్తు ఏమి అనేది ఆలోచన చేశారు. కానీ ఆ డిఎస్సి మీరు ఏర్పాటు చేయడం వల్ల పదహారు వందల మంది పిల్లలు, పదహారు వందల చిల్లర, పదహారు పదల పదహారు వందల చిల్లర పిల్లలు, మన పిల్లలు మైనారిటీ పిల్లలు, ముస్లిం పిల్లలు వచ్చారు. అవుట్ ఆఫ్ పదహారు వేల చిల్లర, పదహారు వేల మూడు వందలు గాను పదహారు వందల పైకి మనం వచ్చారంటే టెన్ పర్సెంట్ గానీ ఎక్కువ వచ్చారు కదా మనం. నేను చెప్పా, టెన్ మన జనాభా ఉండేది seven point five percent, seven point eight percent జనాభాకు మించి, అంటే చదువుకున్న వాళ్ళు అంతమంది ఉన్నారు కాబట్టి అందరికీ కూడా అవకాశం రావాలా. మరి బాగా పిల్లలు ఉన్న తల్లి పిల్లలు కూడా మరి బాగా చదువుకొని వాళ్ళు ఈరోజు వాళ్ళ కష్టాన్ని గుర్తించి, కుటుంబ కష్టాన్ని గుర్తించి డిఎస్సి రాసి మళ్ళీ పాస్ అయ్యి ఈరోజు మంచి ఉద్యోగం సంపాదించుకొని ఈరోజు వారికి డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు జీతం వచ్చే పరిస్థితికి వచ్చారంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళా ముఖ్యమంత్రి గారు అన్నారు, మళ్ళా డిఎస్పీ ఏర్పాటు చేస్తా అని చెప్పి లోకేష్ బాబు చెప్పారు. ఆ డిఎస్సి కాదు, రావు రావడం మొట్టమొదటిసారిగా డిఎస్సిగా సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే సూపర్ సిక్స్ ఇచ్చాం. సూపర్ సిక్స్ లో తల్లికి వందనం, తల్లికి వందనంలో గత ప్రభుత్వం నలభై రెండు వేలు నలభై మూడు లక్షలకు ఇస్తే మేము అరవై ఏడు లక్షల మందికి ఇచ్చాము. ఇప్పుడు అందులో కూడా మన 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 పేద పిల్లలు ఎక్కువగా ఉన్నారు, వారికి అవకాశం దొరికింది, గ్యాస్ కూడా వారికి దొరికింది, బస్సులు మన పిల్లలు పోతున్నారు. ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిన తర్వాత ఈ మంచి కార్యక్రమాలు కూడా అందరితో పాటు మాకు సంఘం లభిస్తా ఉంది అని చెప్పి అలా ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు మనం అభివృద్ధి చేస్తున్నాం. మనకి ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ నేనున్నా అని చెప్పారు ముఖ్యమంత్రి గారు. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాదే అని చెప్పడం జరిగింది. అంతకన్నా యా ముఖ్యమంత్రి చెప్తాడే? గతంలో ముఖ్యమంత్రి అసలు ఎవరిని చూశాడు? ఎవరిని చూడలే, ఎవరితో మాట్లాడలే, ఏం చేయలే. మసీదులకు ఇచ్చాము, ఇక్కడ సాక్ష్యాలు ఉన్నారు, ఈయనకే జీవోలు ఇచ్చా అనుకున్నారు. ఇరవై ముప్పై మసీదులకు ఒక్కొక్క మసీదు, ఇది కాదు మొత్తం మన మన జిల్లా, మన జిల్లాలో ఐలూరు, చాబోలు, అన్ని ఎన్ని ఊర్లు ఇచ్చారు నాకే తెలియదు, అన్ని ఊర్లకు ఇచ్చారు.